కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు అవార్డుల పంట పండిందని జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డాక్టర్ యార్లగడ్డ దశరథ రామారావు తెలిపారు. మంగళవారం కాకినాడ గాంధీనగర్లోని రెడ్ క్రాస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు సంబంధించి యాన్యువల్ సమావేశం ఇటీవల హైదరాబాద్లో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ అధ్యక్షతన జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు పలు బెస్ట్ అవార్డులు లభించాయని వైడి రామారావు వివరించారు.
చాలా బాధ పెట్టేశారండి బాగా. తెలుసండి, అన్నీ ఇస్తాను.
ఇటీవల Andhra Pradesh Indian Red Cross Society రాష్ట్ర శాఖ యొక్క యాన్యువల్ జనరల్ మీటింగ్ జరిగింది. గత మూడు సంవత్సరాల కాలంగా ఈ యొక్క సర్వసభ్య సమావేశం జరగని కారణంగా ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను ఆడిట్ రిపోర్ట్లు, యాన్యువల్ రిపోర్ట్సు, తర్వాత అవార్డ్స్ వీటన్నిటినీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి మన సంస్థ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ గవర్నర్ గారు శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు అధ్యక్షత వహించారు. ఆ యొక్క కార్యక్రమంలో మనకు జిల్లా బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి నాలుగు సంవత్సరాల పాటు గతంలో ఈ యొక్క బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డ్స్ని అనౌన్స్ చేస్తే ఫస్ట్ బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డు మన తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది. తదుపరి ఇప్పుడు మూడు సంవత్సరాలకు అనౌన్స్ చేస్తే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం అంటే మనకు కంబైన్డ్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అప్పుడు ప్రథమ స్థానంలోను, తర్వాత కాకినాడ విభజితమైనటువంటి జిల్లాగా అయిన తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకి అత్యుత్తమ జిల్లా శాఖ కింద కాకినాడ ఎంపిక కావడం జరిగింది. అంటే వరుసగా ఏడు సంవత్సరాల పాటు ఈ అవార్డు ప్రకటించినప్పటి నుంచి కూడా మన కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ప్రథమ స్థానంలో నిలవడం అది చాలా ఆనందకరమైనటువంటి విషయం, మనకు చాలా గౌరవప్రదమైనటువంటి విషయం. దీనికి ప్రధాన కారణం మనం రాష్ట్రంలో దీనిని ఒక మోడల్ రెడ్ క్రాస్ కింద నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకున్నటువంటి సేవా కార్యక్రమాలు కానీ, దానిని నిర్వహించేటటువంటి తీరు కానీ, మనము వాటిని ఒక మోడల్గా ప్రతిదీ కూడా, అది మన హోమ్ ఫర్ సీనియర్ సిటిజన్స్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, తలసీమియా కేర్ యూనిట్ కావచ్చు, బ్లైండ్ చిల్డ్రన్ స్కూల్ కావచ్చు, ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్డ్ స్కూల్ కావచ్చు, యోగా సెంటర్ కావచ్చు, ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావచ్చు, ఇలాగా I bank కావచ్చు, ఏది నిర్వహించినా కూడా దానిని ఉన్నతమైనటువంటి స్థాయిలో మంచి స్టాండర్డ్స్తో వాటిని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిని ఆదర్శంగా తీసుకోవడం వలని మనను ప్రథమ స్థానంలో ఎప్పుడూ నిలబడతా ఉన్నాం. దీనికి సక్సెసివ్గా మనకు కలెక్టర్లుగా పనిచేస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి అధికారులు అందరూ కూడా వారు హృదయపూర్వకమైనటువంటి మద్దతును తెలియచేయడం, అదేవిధంగా ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి సేవా సిబ్బంది అందరూ కూడా ఒక సేవాభావంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండడం వలన మనం రాష్ట్రంలో అగ్రగామిగా నిలబడడం జరుగుతుంది. ఇంకా రాష్ట్రం విషయానికి వస్తే, నేను రాష్ట్ర చైర్మన్గా ఎన్నికైన తర్వాత మన కేంద్ర కార్యాలయానికి గవర్నర్ గారి చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే ఫౌండేషన్స్ కూడా వేయడం జరిగింది. తదుపరి మనకు అమరావతిలో మరి ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి చొరవతో డెబ్బై ఎనిమిది సెంట్ల భూమిని కూడా కేటాయించడం జరిగింది. దానిని కూడా ఈ నెలలాఖరులో రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాము. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్స్ అన్నీ కూడా సాంకేతిక పరంగా మరి మంచి సురక్షితమైన రక్తాన్ని ఇవ్వడానికి మరింత ఆధునికమైనటువంటి పరికరాలని ఉపయోగించడానికి, ఆ యొక్క బ్లడ్ బ్యాంకుల నిర్వహణని ఇంకా మరింత సమర్థవంతంగా చేయడానికి కూడా ఒక వర్క్షాప్ని నిర్వహించడం జరిగింది. తలసీమియా సెంటర్స్ని గతంలో ఐదు ఉంటే ఇప్పుడు ఏడు సెంటర్స్ చేశాము తలసీమియా వ్యాధిగ్రస్తులకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ నిర్వహించడానికి. దానిని రాబోయేటటువంటి రోజుల్లో పదిహేను చోట్ల, అంటే మనకు ఉన్నటువంటి కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్న అన్ని చోట్ల కూడా ఈ యొక్క తలసీమియా సేవా కేంద్రాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాగా అనేక రక అనేక రకాలైన సేవా కార్యక్రమాల్ని రాష్ట్ర స్థాయిలో కూడా చేపట్టడం జరుగుతూ ఉంది.